ఏదైనా ఓ విషయంలో సెంటిమెంట్ పుట్టుకొచ్చిందంటే అంత ఈజీగా వదిలిపోదు. ఎదుటివారి వద్దన్నా నష్టం వాటిల్లుతుందని చెప్పినా అంతగా పట్టించుకోం. ఇలాంటి ఇబ్బందే ఇప్పుడు ఫ్రాన్స్ను వేధిస్తోంది. సీన్ నదిపై ఉన్న ఐకనిక్ బ్రిడ్జిను కాపాడుకునేందుకు అనేక విన్యాసాలు చేసేలా ప్రోత్సహిస్తోంది. ప్యారిస్లో సీన్ నదిపై ఉన్న పోమ్దీజాకు ఓ ప్రత్యేకత ఉంది. ఈ వంతెనకు ఉన్న ఫ్రేమ్స్కు తాళాలు బిగిస్తే తమ ప్రేమ అజరామరణమని ప్రేమికులు విశ్వసిస్తారు. ఈ సెంటిమెంటుతో స్థానికులతో పాటు పర్యాటకులు తాళం కప్పలు బిగించేస్తుంటారు. అందుకే ప్రపంచవ్యాప్తంగా ఈ వంతెనను లవ్ లాక్స్ బ్రిడ్జ్గా వ్యవహరిస్తారు. లవర్స్ సెంటిమెంట్ వల్ల పోమ్దీజా ప్రమాదకరంగా మారింది. లక్షలాది తాళం కప్పులు వేయలేక గ్రిల్ ఫ్రేమ్స్ వంగిపోతున్నాయి. ఫలితంగా సందర్శకులు బ్రిడ్జిపై ఉన్నవారికి రక్షణ లేకుండా ఉంది. అంతేకాక దొంగలు కూడా ఈ వంతెనపైనే కన్నేస్తుంటారు. లక్షలాది లాక్స్ను క్యాష్ చేసుకునేందుకు ఏకంగా గ్రిల్స్ను రాత్రికి రాత్రే మాయం చేస్తుంటారు. వంతెనను పట్టిపీడిస్తున్న సమస్యలకు చెక్కు పెడతామని ప్రభుత్వం చాలా ఏళ్లుగా ప్రయత్నిస్తోంది. దీనిలో భాగంగా ఈ వంతెనకు తాళాలు బిగించడానికి ప్రేమకు సంబంధం లేదంటూ కొంతకాలం ప్రచారం చేసింది. ఫలితం లేకపోవడంతో లాక్స్ వెయ్యొద్దంటూ స్థానికులు టూరిస్టులకు హెచ్చరికలు సైతం జారీ చేసింది. అది వర్కౌట్ కాలేదు. గ్రిల్ ఫేస్ స్థానంలో గ్లాస్ ప్యానెల్స్ ను ఏర్పాటు చేశారు అధికారులు. అద్దాలను గోడలుగా పెట్టడంతో తాళాల బాధ తప్పడంతో పాటు బ్రిడ్జ్ అందం తగ్గదని, ప్రజలకు రక్షణగానూ ఉంటుందని ఈ చర్య తీసుకున్నారు. ప్రఖ్యాత ప్రేమ వంతెనకు గ్లాస్ ప్యానెల్స్ ఏర్పాటు చేయడం టూరిస్టులను నిరాశకు గురిచేస్తోంది. ఫ్రాన్స్కు పర్యాటకుల సంఖ్య తగ్గిపోయే అవకాశముందని కొందరంటున్నారు. పోమ్దీజా గ్రిల్స్ ను మార్చినంత మాత్రాన తాళాలు వేసే సంస్కృతి ఆగిపోదని, మరో బ్రిడ్జికైనా వేస్తారని మరికొందరు చెప్తున్నారు.
I think it's very important. I think it's a lovely place to show how you love a person, and it would always stay here. It's a shame that the bridge is breaking though. But yeah.
I think the Lock Bridge is very beautiful, but I don't think it's going to affect the tourists because I think Paris has many, many beautiful things. But I think lock is something people will go for when it comes to Paris, when they come to Paris.
Maybe this is only a once in a lifetime trip, so I don't mind if they get rid of the locks after I live here.
Paris పోంట్ దీజపై ఉన్న సెంటిమెంట్ అంతా ఇంతా కాదు. నెల రోజుల్లో ఒక్కో గ్రిల్పై లక్షలాది లాక్స్ దర్శనమిస్తుంటాయి. వీటిని ఎప్పటికప్పుడు తొలగించినా నిమిషాల్లో వేలాది తాళం కప్పలకు తాళాలు పడుతుంటాయి. ప్రేమికుల సెంటిమెంట్ కొనసాగుతున్నట్లే ఐరన్ కోసం బ్రిడ్జ్కున్న గ్రిల్ను దొంగలు దోచుకెళ్తుంటారు. ఈ కష్టాలకు చెక్ పెడుతూ అద్దాలు ఏర్పాటు చేయడాన్ని కొందరు స్వాగతించినా పర్యాటకులు మాత్రం పెదవి విరుస్తున్నారు.